Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మానుకొని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. షాలోమ్, మారనాథ, ప్రైజ్ the lord. వందనాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. అంతేకాకుండా శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. He must increase అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ కార్యక్రమం చూస్తున్న నా సోదరి సోదరులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి టీవీ కార్యక్రమ వీక్షక కుటుంబానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇదేదో ప్రత్యేకమైన కుటుంబం ఉందని కాదు అర్థం. మీరు ఆల్రెడీ మనందరం ఒక కుటుంబంలో సభ్యులుగా ఉన్నాం. ఆత్మీయంగా ఆయన్ను హెచ్చించాల్సిన అవసరత కలిగినటువంటి కుటుంబంలో ఆయన్ను హెచ్చిస్తున్నటువంటి ఆదివారం ఆదివారం ఆయన్ని హెచ్చిస్తూ, ఆయా సందర్భాల్లో ఆయన్ని హెచ్చిస్తూ, అనుదినము ఆయన్ని హెచ్చిస్తూ, మన ఇళ్లలో ఆయన్ని హెచ్చిస్తూ, ప్రజల మధ్యలో కాలేజీల్లోనో లేకపోతే స్కూల్స్లోనో లేకపోతే వీటి మధ్యలో ఆయన్ని హెచ్చిస్తూ, ఆయన గురించి ప్రకటిస్తూ ఉన్నటువంటి ఒక కుటుంబం మనం. మనమంతా ఒక కుటుంబం. మీరు నేను ఒక కుటుంబం. దూరాలు ఉండొచ్చు, కానీ మనమందరం ఒకటే కుటుంబం. We are of God's family. దేవుని స్తోత్రం. ఒక ఇంటి పేరు కలిగిన కుటుంబాలు వేరువేరుగా ఉండొచ్చు, వేరువేరు గ్రూపులు గ్రూపులుగా ఫామ్ అయి ఉండొచ్చు, కానీ మనమంతా ఒకే కుటుంబం. We are of one family. అందుకనే ఒక పాత్రలోంది తాగుతున్నాం, ఒక రొట్టెని తింటున్నాం. వాళ్ళు తినింది నేను తినడం ఏంటండి? బే, వాళ్ళది వాళ్ళదే, నాది నాదే అనుకున్నటువంటి ధోరణిలో ఇండివిజువాలిటీ బాగా ఇంక్రీజ్ అయిపోయినటువంటి రోజుల్లో మనందరం ఒక ఫ్యామిలీగా ఉన్నాం, తింటున్నాం, తాగుతున్నాం, ప్రేమ విందు భుజిస్తున్నాం, ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటున్నాం, ఒక్క శరీరములో అవయవాలుగా ఉంటున్నాం. మనలో ఇట్టి కార్యం జరిగించాడు, మనల్ని అలా ఉంచాడు. క్రీస్తు శరీరములోకి మనల్ని ఒక అవయవమైనటువంటి మనల్ని, లోకపు శరీరములో అవయవాలుగా ఉన్న మనల్ని తీసుకొచ్చి క్రీస్తు శరీరంలో మనల్ని అంటగట్టాడు, డ్రాఫ్ట్ చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. డ్రాఫ్టింగ్ చేశాడు, స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. నిన్న మనం పౌలు గారికి హాని జరగలేదు. ఎవరికి హాని జరగడం దేవుని చిత్తం కాదు. గత దినాల్లో అనగా ఒక రెండు వారాలు క్రితం ఆస్ట్రేలియా, క్షమించండి, అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో అనగా హాలీవుడ్ ఉన్నటువంటి ఆ ప్రదేశం, లాస్ ఏంజలస్ అనేటువంటి ప్రదేశంలో వైల్డ్ ఫైర్ అనగా పాత రోజుల్లో ఏ విధంగా చెట్టు చెట్టు రాసుకొని మంటలు పుట్టి అడవిలో ఉన్నటువంటి ఎక్కువ భాగాన్ని, కొండల్లో ఎక్కువ భాగాన్ని తగలబెట్టినట్టుగా ఈ వైల్డ్ ఫైర్ అనేటువంటిది అటువంటిది అలాగా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి అనేక కిలోమీటర్ల దూరం స్ప్రెడ్ అయిపోయి ఇంచుమించు ఒక ముప్పై నలభై మంది చనిపోయారు. చనిపోతారు, చనిపోయే అవకాశం ఉంది. ఇంతకుముందు ఆస్ట్రేలియాలో అటువంటి వైల్డ్ ఫైర్ జరిగింది. పైనుంచి హెలికాప్టర్లో నుంచి వాటర్ తీసుకుపోయి వాటర్ చల్లడం, వీటి ద్వారా మంటలను ఆర్పాలని చేసేట ప్రయత్నాలు ఇవన్నీ కనిపించాయి. దీనికి ఏదో కారణం ఉందని ఏదో రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు, మనం వాటిలో కనలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే హానులు జరుగుతున్నాయి, హాని జరుగుతుంది ప్రజలకి, హామ్ జరుగుతుంది, కీడు జరుగుతుంది, అనర్థాలు జరుగుతున్నాయి, కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి. ఇప్పుడు దేవుడు లేడండి అనేటువంటి అభిప్రాయం మరింత బలంగా నాటుకోబోతుంది ప్రజల్లో. దేవుడు ఉంటే ఆ మంటను ఎందుకు ఆర్పడం లేదు? ఆ జంట గోపురాల మీద దాడి చేసినప్పుడు, ఆ ట్విన్ టవర్స్ మీద న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ వాళ్ళ వాటి మీద దాడి జరిగినప్పుడు న్యూయార్క్లో దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు ఊరుకున్నాడా? దేవుడు దేవుడు లేడండి అనే అభిప్రాయాన్ని, దేవుడుంటే అన్ని వందల మంది ఎందుకు చచ్చిపోతారు?
పోనీయండి, చెడ్డవారిని నాశనం చేశాడు, చెడ్డవారు చచ్చిపోయారంటే దానికి ఒక అర్థం ఉంది. ఏమీ తెలియని అమాయకులు కూడా చచ్చిపోతున్నారే. అలా దేవుని వ్యక్తిత్వాన్ని ప్రశ్నించి దేవునికి దూరం అయిపోయి దేవుడు లేడు అనేటువంటి సిద్ధాంతాన్ని మరింత ప్రచారం చేస్తున్నట్లుగా ఉన్న ప్రజలు. దేవుని వాక్యంలో ముందే రాయబడ్డాయి. అనర్థాలు, ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు ఇవన్నీ జరుగుతాయి. ఆయనను కలవరం తెచ్చుకోవద్దు, కలవరపడద్దు. అన్నిటి అంతము సమీపంగా ఉంది. వీటన్నిటి చూసి కలవరపడాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ ముందుగా చెప్పబడ్డాయి. దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. దేవుడు తన బిడ్డల్ని సిద్ధపరుస్తున్నాడు. రేపేమి జరుగునో మనకు తెలియదు. రెండు వేల ఇరవై ఐదులో ఇంచుమించు ఒక నెల చివరి రోజులో ఉన్నాం మనం. రెండో నెలలో మనం కొత్త నెలలో ప్రవేశించాం. మనం ఒక నెల ఏదో సా సీదా సాదా సీదాగా సాఫీగా సాగిపోయింది. రెండో నెలలో మూడో నెలలో ఏం జరుగుతుందో చెప్పలేము. ఏదైనా జరగవచ్చు, మనం ఊహించంది జరగవచ్చు. కానీ పౌలు గారి విషయంలో ఆయన హాని పొందకపోయాడు. అదొక ఆశ్చర్యం, అదొక అద్భుతం. ఏం జరిగింది అక్కడ ఆయన జీవితంలో? అసలు ఎందుకు హాని జరగలేదు అంటే ప్రజల యొక్క అభిప్రాయం, అనాగరికుల యొక్క అభిప్రాయం, తన గురించి నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళ యొక్క అభిప్రాయాలు మారాలి. ఆయనతో పెద్ద అనుబంధం లేదు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల క్రితం పరిచయమైన వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేసారు, ఒక కంక్లూజన్ వచ్చారు. ఇతను నరహంతకుడండి. చూసారా, తొందరపడి ఏది మాట్లాడొద్దు. మనం చూసిన దాన్ని బట్టి, ఏదో మనం విన్నదాన్ని బట్టి, ఏదో ఊహించుకున్న దాన్ని బట్టి ఏదో మాట్లాడడం, ఇతరుల మీద బురద చల్లడం అనేది ప్రమాదకరం. బురద చల్లుతున్నావు అంటే నీకు బురద అంటుతుంది అనే సంగతి, నీ చేతులకు అంటింది అనే సంగతి మర్చిపోవద్దు. కాదా? ఊరికే చల్లే అవకాశం ఉందా బురద? బురద చల్లుతున్నావు అంటే దాని అర్థం నువ్వు బురదలో ఉన్నావు అని అర్థం. బురద దగ్గరలో ఉన్నావు, బురదను తీసుకున్నావు అని అర్థం. నీ దగ్గర కూడా బురద వాసన వస్తుంది, నీ దగ్గర కంపు వస్తుంది. ఆ కంపును బట్టి నువ్వు ఇలా చల్లుతున్నావు. దేవుని బిడ్డలారా, దయచేసి మరలా మరలా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇతరుల మీద ఇతరులకు విరోధముగా మాట్లాడొద్దు, అనవసరమైన వ్యర్థమైన మాటలు చేయొద్దు. దాని ద్వారా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. చాలామంది ఆశీర్వాదాలు పోగొట్టుకొని దేవుని సేవకులకు, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా మాట్లాడి అనర్థం చేసుకొని నశించిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరో ఒక ప్రాంతంలో, నేను ఉదాహరణగా చెప్తున్నాను, ఎప్పుడో విన్న కథ. ఒక దైవజనుడు పడుకోవడానికి, పెద్దవాడైన దేవుడు జనుడు, వృద్ధుడైన దైవజనుడు పడుకోవడానికి, అమ్మా తలదిండు నాకు అలవాటమ్మా, కొద్ది తలదిండు ఇవ్వండి, దిండు ఒకటి పిల్లో ఒకటి ఇవ్వండి, నేను పడుకొని నిద్రపోతాను, కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటానని అడిగితే, వాక్యం ఎరిగినటువంటి ఆమె, అతి పరిశుద్ధురాలుగా భక్తురాలుగా ప్ర ప్రవర్తించినటువంటి ఆమె అనిందంట, పద్దనరాముకి వెళ్తున్నప్పుడు అరణ్యంలో యాకోబు ఏ తలదిండు పెట్టుకున్నాడండి అని అడిగిందట. అంతగా అవమానపరిచింది. కొన్ని రోజులకి వాళ్ళు ఉంటున్న ఇంట్లో పిచ్చి మొక్కలు మొలిసి అదొక బూతు బంగ్లాగా మారిపోయిందని, వాళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి, దారిద్ర్యం ఏర్పడిన పరిస్థితి వచ్చిందని సాక్ష్యం నేను విన్నాను. నేను ఎవరి గురించి మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. ఒకరి వ్యక్తిగతమైన జీవితం గురించి మాట్లాడడానికి నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకు మనం వీటి గురించి మాట్లాడడానికి కోసం? క్రీస్తుని గురించి మాట్లాడదాం. ఏ లోపము లేని క్రీస్తు, పరిపూర్ణుడైన క్రీస్తుని గురించి మాట్లాడదాం. ఎందుకు సహోదరుల గురించి మాట్లాడడం, సహోదరుల గురించి మాట్లాడడం, సేవకుల గురించి మాట్లాడడం? దీని ద్వారా మీకు ఆశీర్వాదం రాదు, శాపం వస్తుంది. ఎదుటి వ్యక్తిని సరిచేయాలని మనం ఏదో సందేశాలు పంపుతాం, కానీ అది మనకు శాపంగా మారబోతుందనే సంగతి మర్చిపోతున్నాం. విరోధంగా ఎంతోమంది ఏదో మాట్లాడుతుంటారు, కానీ ఈ ఆయుధాలన్నీ ఫలించవు. స్తోత్రం. పరిచర్యలో మనం నిలబడతాం, నెగ్గుతాం. ముప్పై సంవత్సరాలు దాటి ప్రభు కృపలో బట్టి ఇక్కడ నిలబడినాను. ఎన్నో విమర్శలు, కొన్ని వందలు వేల విమర్శలు నేను చూశాను. నేను ఈ రాళ్ళ దెబ్బలని తిని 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 రాటు తేలిపోయాను. నేను సిగ్గు శరము చీము నెత్తురు లేనోళ్ళగా తయారైపోయాను. నేను చెగుముక్కు రాతిలాగా చేసుకున్నాను నా ముఖాన్ని. కొన్నిసార్లు అనుకుంటే బాధ, ప్రజలు అంతగా అవమానపరిచారు, గౌరవిస్తున్నట్టుగానే ఉన్నారు నటిస్తూ. బో ఎంత బాధాకరమైన విషయం. అయినప్పటికీ ప్రభువు తోడుగా ఉన్నాడు. పౌలు గారికి హాని జరగలేదు. ప్రజల అభిప్రాయం మారాలి. ప్రజల అభిప్రాయం రాత్రికి రాత్రే మారకపోవచ్చు, కానీ మారుతుంది. దేవుని స్తోత్రం. రెండోది, పరిచర్య జరిగించడం కోసం హాని జరగలేదు. నీకు హాని జరగలేదు అంటే, జరగాల్సిన హాని జరగలేదు అంటే పరిచర్య చెయ్యి, అక్కడ అక్కడ సాక్షిగా ఉండు, అక్కడ నిలబడు, అక్కడ ప్రభు యొక్క సేవను కొనసాగించు. మూడోది, ప్రభు యొక్క వాగ్దానం నెరవేరాలి. ఎస్, దేవుని యొక్క వాగ్దానాలు నెరవేరాలి. డిసెంబర్ ముప్పై ఒకటి మీ పాస్టర్లు ఇచ్చేటువంటి మీ మందిరాల నుంచి మీరు తీసుకున్న వాగ్దానాల గురించి నేను మాట్లాడడం లేదు. అవి నెరవేరుతాయో లేదో నాకు తెలియదు. ఆ సెలెక్టివ్గా ఏరుకున్నటువంటి ఆ వాగ్దానాల గురించి నేను మాట్లాడలేదు. ప్రభు సన్నిధి నుంచి పొందుకున్న వాగ్దానాలు, వాక్యం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాలు. స్తోత్రం. మూడవదిగా మనం ఆలోచించాం, ప్రభు యొక్క వాగ్దానం నెరవేరాలి, దానికోసమే ప్రమాదము హాని జరగలేదని. నాలుగో విషయం, ప్రవచనం నెరవేరాలి. ప్రవచనాలు ఉన్నాయి కొన్ని. ఎవరు ఎదుట నిలబడాలి, ఎక్కడ నిలబడాలి, ఎప్పుడు నిలబడాలి అనేటువంటి దానికి సంబంధించిన కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఎస్, ఆ రోమా ప్రభుత్వం అంతటికి ఉన్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి కైసరు చక్రవర్తి సీజర్ దగ్గర నిలబడ్డం, గల్లియోను దగ్గర నిలబడ్డం చిన్న విషయం కావచ్చు కాదా? ఫెలిక్స్ దగ్గర నిలబడ్డం చిన్న విషయం కావచ్చు, ఫేస్తు దగ్గర నిలబడ్డం చిన్న విషయం కావచ్చు, అగ్రిపా దగ్గర నిలబడ్డం చిన్న విషయం కావచ్చు, బెర్నీకే ముందు బెర్నీస్ ముందు నిలబడ్డం చిన్న విషయం కావచ్చు. కానీ కైసరు ఎదుట నిలబడాలి. కైసరు ఎదుట నిలబెడతాడు దేవుడు. అధికారులు ఎదుట దేవుడు మనల్ని నిలబెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అల్పులైన వారి ఎదుట కాదు మనల్ని నిలబెట్టేది, గనులైన వారి ఎదుట నిలబెడతాడు. దేవుని స్తోత్రం. దేవుడు కొంతమందిని గనుల్నిగా తయారు చేసి ఆ గనుల ఎదుట మనల్ని నిలబెడతాడు. గనులు అంటే తవ్వకాలకు సంబంధించిన విషయం. తవ్వి తవ్వి నువ్వు వాక్యాన్ని తవ్వుకుంటూ ఉండగా నేను ఒక గనిలాగా చేసి లోపల దాగి ఉన్న నీకు చూపించి, దేవుని స్తోత్రం, గనులైన వాళ్ళుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మైన్స్ను గురించి కాదు కానీ ఆనరబుల్ నోబుల్ పీపుల్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట హాని పొందకపోవడం. పౌలు హాని పొందకపోవడానికి ప్రభు యొక్క వాగ్దానం నెరవేరాలని, అంతేకాకుండా ప్రభు యొక్క ప్రవచనం నెరవేరాలని, పరిచర్య జరగాలని, అంతేకాకుండా ప్రజల యొక్క అభిప్రాయం మారడం కోసం ఇలా జరిగిందని. హాని జరగలేదంటే పాముల గురించి ఆయనకి ఏదో అవగాహన ఉందని, పాము విషం ఎక్కే అవకాశం లేదని, బ్రెయిన్కి ఎక్కే అవకాశం లేదని, రక్త రక్తం నుంచి ప్రవహించే అవకాశం లేదని అప్పటి ప్రపంచానికి తెలియదు. రక్తము ద్వారా బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది అనేటువంటి విషయం తెలియదు, రక్తం ప్రసరిస్తుంది అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు పాము కరిచింది అంటే ఎక్కడికి పోద్ది ఏంటి అనేది వాళ్ళకి తెలియదు, శరీరంలో ఎంత దూరం వెళ్తుంది అనేది తెలియదు. విలియం హార్వే అనేటువంటి బ్లడ్లో ఇలా రక్తం ప్రసరిస్తూ, లేకపోతే రక్తము ఇలా ప్రసరిస్తుంది, రక్తంలోకి ఎక్కించబడింది ప్రసరిస్తుంది అనే విషయాన్ని తాను కనుగొన్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి గమనించాల్సిన విషయం, ఇవేవి తెలియని రోజుల్లో, అజ్ఞానపు రోజుల్లో, ఆధునిక జ్ఞానము జ్ఞానమంత జ్ఞానము లేని రోజుల్లో దేవుడు హాని నుంచి తన దాసుణ్ణి కాపాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనల్ని కూడా హానుల నుంచి తప్పిస్తాడు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత వాక్య ధ్యానంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనాన్ని ఈ దినము కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. నిన్న మొన్న కూడా మనము ఈ లేఖన భాగం నుంచి అనగా మూడు వారాలు మూడు రోజులుగా దీని నుంచి ధ్యానించుకున్నాం. ఈరోజు నాలుగో రోజు. తర్వాత మళ్ళీ వేరొక వాక్య భాగంలోకి వెళ్దాం. పరిశుద్ధుడైన మా దేవ, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ పాద పద్మముల మీద పడి మీ ప్రత్యక్షతల కోసం ఎదురు చూస్తున్నాం. వాక్యములో లోతైన విషయాలు తెలుసుకోవాలని, ప్రభా, మీ సన్నిధానికి వస్తున్నాం, మా ఆత్మదాహమును తీర్చమని కోరుతున్నాం. వింటున్న మీ బిడ్డలందరి కొరకై మీకు వందనం చెల్లిస్తూ మాతో మాట్లాడమని, అనారోగ్యంగా ఉన్నవారిని మీరు ప్రత్యేకంగా దర్శించమని, యేసు నామములో అద్భుతమైన స్వస్థతను మీరు కలుగు చేయమని వేడుకుంటూ ప్రార్థించి ప్రారంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మరొక పర్యాయం మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం.
వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హాని కలుగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని అతడు ఒక దేవత అని చెప్పసాగిరి.
మన టైటిల్ చూడండి, తెరవబడిన ద్వారం, ఓపెన్ డోర్. ఇదేంటండి, పాము కరవడం, వాస్తులో లేదో చచ్చిపోతాడు అనుకోవడం, తర్వాత అలా జరగకపోవడం వల్ల వాళ్ళు దేవత అనడం జరిగితే, మీరేమో ఇదే టైటిల్ ఇలా పెట్టారేంటి, తెరవబడిన ద్వారం ఏంటి, ఏం ద్వారం ఉంది, ఏం తెరవబడింది ఏంటి అని మీరు అడగొచ్చు. జాగ్రత్తగా ఆలోచిద్దాం. కొన్ని ద్వారాలు మన కోసం తెరవబడతాయి. ద్వారాలు ఎప్పుడు తెరవబడతాయి అనగా మెలితే లేకపోతే మాల్టా అనేటువంటి ఆ ద్వీపంలో తెరవబడినటువంటి ద్వారం. ఒక ద్వీపములోనైనా, ఒక దేశములోనైనా, ఒక గ్రామంలోనైనా, ఒక పట్టణములోనైనా ద్వారం తెరవబడిందంటే ఎందుకు? ఒక స్త్రీ యొక్క హృదయ ద్వారం తెరవబడింది. లిడియా లూదియ అనబడిన స్త్రీ యొక్క హృదయ ద్వారం అనగా ఫిలిప్పీ పట్టణములో ద్వారం తెరవబడింది. ఫిలిప్పీ పట్టణములోని ఒక స్త్రీ యొక్క హృదయం తెరవబడింది. చూసారా? ఇలా ద్వారాలు తెరిచేటువంటి దేవుడు. శత్రువు ద్వారాలు మోస్తున్నాడు. అబ్రహాము బావులు తవ్వాడు, ఫిలిష్తీయులు బావులు పూడ్చారు. ఈ ఎందుకులే మళ్ళీ పూడ్చిన వాటిని మనం ఎందుకులే, పూడ్చిన వాటిని ఎక్కడ పూడ్చారు ఏంటి, దాని ఆనవాయితీ, దాని ఆనవాళ్ళు పట్టడం కూడా కొద్ది కష్టం. అయినప్పటికీ కూడా పూడ్చినటువంటి ప్రతి బావిని మరలా తవ్వించాడు. చూసారా? ఏదో బలిపీఠాలు కట్టుకుంటూ బిజీగా ఉన్నటువంటి అబ్రహాము బావులు తవ్వించే పనిలో కూడా ఉన్నాడు. అనగా మొండిగా బావులు తవ్వించాడు, మరలా మొండిగా బావులను తిరిగి తవ్వించాడు. అయినా బావిని పూడ్చడం ఏంటి, పిచ్చి పని కాకపోతే? ఒక బావిని పూడ్చారని కాదు, అనేకమైన బావుల్ని పూడ్చారు. ఫిలిష్తీయులు చేసిన పిచ్చి పని చూడండి. శత్రువు కూడా మొండిగా పిచ్చిగా ప్రవర్తిస్తాడు. అబ్రహాముకి ఇస్సాకుకు మధ్యలో ఫిలిష్తీయులు చేసిన పని, ఇక ఎన్నటికీ వాళ్ళు బావులు తవ్వలేరు అని అనుకుంటారు. అంటే వాళ్ళ పంట పండడానికి, అబ్రహాము పంట పండడానికి వీల్లేదు, ఇస్సాకు పంట పండడానికి వీల్లేదు. తర్వాత వచ్చే అబ్రహాము తరము ఇంతటితో అంతమైపోవాలి అని శత్రువు యొక్క వాంఛ అది. వాళ్ళకి వాటర్ సప్లై లేకుండా చేసి, వాళ్ళకి సస్య సంపద లేకుండా చేసి, వాళ్ళు క్షామంతో ఉండాలి, వాళ్ళు తిండి లేక సావాలి.
అనేటువంటి ప్రణాళిక వాళ్ళది. శత్రువు యొక్క ఆయుధం అది. శత్రువు యొక్క ఆయుధాన్ని ఆయన వర్ధిల్లకుండా చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాలు, తెరవబడిన ద్వారం. ఎందుకు ద్వారం తెరవబడుతుంది? స్తోత్రం, హల్లెలూయా. పౌలు ఏమి చేయడం వల్ల ద్వారం తెరవబడింది? ద్వారం తెరవబడింది అంటే ఒక ఇల్లు తలుపు వేసింది, ద్వారం తెరవబడాలంటే దానికి ఒక తాళపు చెవి మన దగ్గర ఉండాలి. మన దగ్గర కొన్నిసార్లు మూడు తాళ ఒక తాళం కొనుక్కున్నప్పుడు దానికి ఒక మూడు తాళపు చెవులు ఇస్తారు, మూడు కీస్ ఇస్తారు లాక్ కొన్నప్పుడు. ఒకటి మనకు తెలిసిన వాళ్ళు, మన స్నేహితులు, విజయవాడలో నేను గుణదల దగ్గర ఒక హౌస్ రెంట్కి తీసుకొని ఉన్నాను. ఇంచుమించు ఒక పది సంవత్సరాల పైగా. నేను దాంట్లో ఎప్పుడూ ఉండను. నా తోటి దేవుజనులు ఒకరిద్దరు అక్కడ ఉండడం, ఒకరైతే ఆదివారపు ఆరాధన అక్కడ జరిగించడం చేస్తున్నారు. ఆ దేవుజనుడు వేరొక ప్రాంతంలో ఉంటాడు. కానీ నన్ను తీసుకుని వెళ్ళే దేవుజనుడు ఆయన దగ్గర ఒక కీ ఉంది, ఇంకో దేవుజనుడు, అలా మూడు కీలు మూడు వేరు వేరు చోట్ల ఉన్నాయి. వాళ్ళ అవసరతను బట్టి ఆ తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళి వాళ్ళు దాన్ని వినియోగించుకుంటారు. స్తోత్రం. ఇప్పుడు పౌలు గారి దగ్గర ఉన్నటువంటి తాళపు చెవి ఏంటి? What is the key which was with Paul? Paul దగ్గర ఉన్నటువంటి తాళపు చెవి ఏంటి? అద్భుతము జరుగుతుంది అనుకునేటువంటి విధానం, దాన్ని బట్టి ద్వారం తెరవబడింది. Something supernatural would happen. ఏదో జరగబోతుంది, దేవుడు ఏదో చేస్తాడు, అన్ని జనుల మధ్యలో, అనాగరికుల మధ్యలో, నా తోటి ఖైదీల మధ్యలో దేవుడు ఏదో చేయబోతున్నాడు అని భావించాడు. మార్కు సువార్త మొట్టమొదటి విషయం పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడిన మాట మనం చూస్తే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడతాయి. ఏం సూచక్రియలు? అక్కడ రాయబడిన మాట ఐదు సూచక్రియల్లో భాగంగా పద్దెనిమిదో వచనం, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది తాగినా, అనగా విషం లాంటిది ఏదైనా తాగినా, తాగితే ఖచ్చితంగా చచ్చిపోతారు అని అనుకోలేరు. అది మరణకరమైన డ్రింక్. జీవకరమైన డ్రింక్ కాదు, ఆరోగ్యం ఇచ్చే డ్రింక్ కాదు, మత్తు కలుగజేసే డ్రింక్ కాదు, మరణం కలుగజేసేటువంటి డ్రింక్ ఏదైనా తాగినా అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థుందురని వారితో ప్రభువు చెప్పాడు. పాములను ఎత్తి పట్టుకుందరండి. ఎక్కడో దూరంగా పోతున్న పామును తీసుకొచ్చి మార్కు సువార్త పదహారు అధ్యాయంలో యేసుప్రభు ఇలా చెప్పాడు, పామును ఎత్తి పట్టుకున్నాడని కాదు, తన దగ్గరకు వచ్చింది, తన చేతిని చుట్టుకుంది. ఒకటి, అద్భుతము జరుగుతుంది అనుకునే విశ్వాసం కావాలి. అద్భుతం ఎప్పుడు జరుగుతుంది? దేవుడు జరిగిస్తాడు. అద్భుతము జరిగించడమే దేవుని స్వభావం. అద్భుతానికి ఆశ్చర్యపోవడం మన స్వభావం. అద్భుతాన్ని బట్టి ఆరాధించడం మన స్వభావం. దేవుని స్తోత్రం. రెండో విషయం, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడిన మాట,
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
ఓ ఇశ్రాయేలు, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. వర్ధిల్లదు అనుకుంటున్నావేమో, నో, వర్ధిల్లే అవకాశం లేదు. శత్రువు అనుకున్నాడు, ఆయుధము తయారు చేసిన వాడు అనుకున్నాడు ఆయుధము వర్ధిల్లుతుందని. కాదు, ఆయుధము వర్ధిల్లదు. It would not prosper. Any weapon of the enemy, they would not prosper. He may form it, prepare it, manufacture it, దాన్ని తయారు చేస్తాడు, కానీ but it would not work well. దేవుని స్తోత్రం. రెండోది, ఆయుధము వర్ధిల్లకపోవడం ద్వారా అక్కడ ద్వారం తెరవబడింది. ఏం ఆయుధం? అపవాది అక్కడ ఒక సర్పాన్ని పంపించాడు. అందరూ ఖైదీల్ని కాటు వేయించడం కాదు, అసలు సిసలైన క్రీస్తు ఖైదీని, ఖైదీలలో క్రీస్తు ఖైదీ ఉన్నాడు, మామూలు ఖైదీల్లో క్రీస్తు ఖైదీ, ఆ ఖైదీని కాటు వేయించాడు. అందరూ అనుకున్నారు చచ్చిపోతాడు అనుకున్నారు. లూకాకు కూడా చిన్న అనుమానం వచ్చి ఉంటుందేమో, అరిస్తార్కస్ అనబడి వాళ్ళతో ఉన్న వ్యక్తికి కూడా అనుమానం వచ్చిందేమో, అరే రే మంచి వ్యక్తి అండి, ఈయనకి పాము కాటేయడమేండి అని అని శతాధిపతి అయిన జూలియస్ అనుకుంటాడు. ఏదేమన్నప్పటికీ ఆయుధము వర్ధిల్లకపోవడం ద్వారా అక్కడ ద్వారం తెరవబడింది. ఒకటి మనం ఆలోచించిన మాట, అద్భుతము జరుగుతుంది అనుకోవడం ద్వారా, జరుగుతుందని విశ్వసించడం ద్వారా అక్కడ అద్భుతం జరిగింది, ద్వారం తెరవబడింది. రెండోది, ఆయుధం వర్ధిల్లకపోవడం ద్వారా, అపవాదికి అక్కడ ఓటమి కలగడం ద్వారా, అపవాదికి అపజయం కలగడం ద్వారా అక్కడ ద్వారం తెరవబడిందని. మూడవది అక్కడ రాయబడిన మాట రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, ఎటు పోయినను
ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము.
శ్రమపడినను ఇరికించబడిన వాళ్ళం కాదు, అపాయములో ఉన్నను.
అపాయములోనున్నను కేవలం ఉపాయము లేని వారము కాము.
అపాయంలో ఉన్నంత మాత్రాన ఉపాయం లేదనుకుంటున్నారేమో అపవాది, అలా అనుకుంటున్నారేమో. పరలోకము మాకు ఉపాయాలను ఇవ్వగలదు. అపవాది దగ్గర నుంచి అపాయాలు వస్తే పరలోకం మనకు ఉపాయాలను ఇవ్వగలదు. అపాయాలు ఎన్నున్నా పర్లేదు, కానీ మనకున్నటువంటి ఉపాయాలు దేవుడు ఇస్తాడు కాబట్టి, ఒక ప్లాన్స్ ఇస్తాడు కాబట్టి, దాన్ని తప్పించుకునే మార్గం చూపిస్తాడు కాబట్టి మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మూడవదిగా మనం ఆలోచిస్తున్నాం, ఆపద సమయంలో అపాయంలో కూడా ఉపాయాన్ని మనం కలిగి ఉన్నాం. సాతాను తంత్రాలను ఎరిగి ఉన్నాం, దేవుని మీద ఆధారపడడం మనం ఎరిగి ఉన్నాం, అపవాదిని తరిమివేయడం మనం ఎరిగి ఉన్నాం, అపవాది పారిపోవడాన్ని మనం ఆత్మలో చూడగలుగుతున్నాం.
మనకెందుకండి ఇంకా భయం? స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అపాయముల్లో ఉపాయం ఏం చేయాలబ్బా ఇప్పుడు? ఏం చేయాలి ఇప్పుడు? పాము చుట్టేసిందమ్మో, కదిలితే కష్టం, అది మెల్లగా దిగిపోతుంది, దిగి వెళ్ళిపోయేంత వరకు మనం వెయిట్ చేద్దాం అనుకోలేదు. దాన్ని జాడించి పారేసాడు. జాడించి పారేయాలి, దుమ్ము దులిపి పారేసేయాలి, దాన్ని షేక్ అవుట్ చేయాలి, దాన్ని క్యాస్ట్ అవుట్ చేయాలి, దాన్ని విసిరివేయాలి. నీ కర్రను నేల మీద పడవేయము. నిర్గమకాండం నాలుగు వచ్చారది పడవేయము అని కాదు, దానికి హీబ్రూలో ఉపయోగించబడిన పదం you throw out your staff. నీ యొక్క కర్రను పారవేయము, విసిరివేయము అని అర్థం. పడవేయము అనేది సింపుల్గా వేయడం అని, జారి చేయడం అని, జారి పడినట్లుగా పడ్డం అలా కాదు. Throw it away, cast away, cast down it. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపాయము మధ్యలో ఉపాయాన్ని కలిగి ఉండడం ద్వారా అదొక తాళపు చెవి. అపాయములో ఉన్నప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక ఉపాయాన్ని పరలోకం ఇస్తుంది, ఆ ఉపాయముతో ముందుకు సాగిపో. నాలుగో విషయము ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనం. స్తోత్రం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనం. అక్కడ రాయబడిన మాట, మనము పోరాడేటువంటి శత్రువుని గురించి, అపవాదిని గురించి, నాలుగు విధాలైన విభాగాల గురించి అక్కడ చెప్పబడింది.
ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి,
ఇవన్నీ కాక విశ్వాసము అనే డాలు పట్టుకొని
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని
దుష్టుడు అనగా అపవాది యొక్క అగ్ని బాణములు ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
శక్తిమంతులు.
మీరు శక్తిమంతులు అవుతారు. సర్వాంగ కవచాన్ని బట్టి శక్తిమంతులు కావాలి. దేన్ని బట్టి అంటే విశ్వాసమను కవచమును, విశ్వాసమను డాలు, ఎ షీల్డ్ కాల్డ్ ఫెయిత్. దేవుని అందలి విశ్వాసము అనేటువంటి డాలు ద్వారా అపవాది మామూలు బాణాలు విసరడం లేదు, అగ్ని బాణాలు విసురుతున్నాడు. వాటిని చల్లార్చగలరు, వాటిని ఆర్పగలరు. డాలును అదేమన్నా కొద్దిగా డ్యామేజ్ చేయగలదేమో కానీ డాలు వెనుకాల ఉన్నటువంటి నీ దేహాన్ని మాత్రం ఏమీ చేయలేదు. దేవాలయము లాంటి, దేవుని దేవాలయము లాంటి నీ దేహాన్ని అపవాది యొక్క అగ్ని బాణము ఏమీ చేయలేదు. కారణం ఏంటంటే నీకు అపవాది విసిరినటువంటి బాణానికి మధ్యలో దేవుని సర్వాంగ కవచములో భాగమైనటువంటి షీల్డ్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసపు డాలు ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అగ్ని బాణాలని ఆర్పడం ద్వారా, చల్లార్చడం ద్వారా, అగ్ని బాణాలను చల్లార్చడమే ఒక తాళపు చెవి. ఆ తాళపు చెవి ద్వారా ఒక ద్వారం తెరవబడింది మెలితే ద్వీపంలో. దేవుని స్తోత్రం. నాలుగు విషయాలు నేను మీకు చెప్పాను. అద్భుతము జరుగుతుందని విశ్వసించడం అనే తాళపు చెవి ద్వారా ద్వారం తెరవబడిందని. రెండోది, ఆయుధము వర్ధిల్లదు, ఆయుధాన్ని వర్ధిల్లేటట్టు చేయకపోవడం వల్ల.
ఆయుధాన్ని విఫలమయ్యేటట్టు చేయడం వల్ల అదొక తాళపు చెవి, ఆ తాళపు చెవి ద్వారా ద్వారం తెరవబడిందని. మూడోది, అపాయం మధ్యలో కూడా ఉపాయాన్ని కలిగి ఉండడం ద్వారా, అపాయం మధ్యలో అధైర్యపడకుండా ఉండడం ద్వారా ఆ తాళపు చెవి ద్వారా ద్వారం తెరిచారు ఆత్మ సంబంధంగా. అంతేకాకుండా అగ్ని బాణాన్ని చల్లార్చడం ద్వారా అక్కడ ఒక ద్వారం తెరవబడిందని మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఇటు అనుభవాలతో మనం ముందుకు సాగడానికి మన కొరకు దేవుడు ద్వారాలు తెరవాలని ఆశపడుతున్నాడు. ఆ తాళపు చెవులు మనకిచ్చాడు. ఆ తాళపు చెవులతో నూతనమైన ద్వారాల గుండా ప్రవేశించడానికి ప్రభు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.